ఏవండి, అందరికీ స్నేహితులు ఉంటారు కదా, అలానే శత్రువులు ఉంటే ఎలాంటి వాళ్ళు ఉండాలి?
ఎలాంటి శత్రువులు ఉండాలి అని తెలిపే ఒక కథ ఉంది ఈ యొక్క పంచతంత్రం పుస్తకంలో. ఆ కథ పేరు కోతి రాజు. పూర్వం కౌశాంబి అనే రాజ్యంలో ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి ఒకే ఒక్క కుమారుడు ఉండేవాడు అన్నమాట. పాపం అతను ఎప్పుడు బలాదురుగా తిరుగుతూ ఉండేవాడు. కోశాధికారి కొడుకు, మంత్రి కొడుకు, సైనికుల కొడుకు వీళ్ళతోటి ఎప్పుడు అల్లాబిల్లిగా తిరుగుతూ ఉండేవాడు. ఏ పని చేసేవాడు కాదు. పాపం రాజు మాత్రం తెగ బాధపడిపోతూ ఉండేవాడు. తర్వాత అనంతరం రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తాడు వీడు ఇలా ఉంటే అని ఎప్పుడు రాజు వాపోతూ ఉండేవాడు. ఆఖరికి ఒకరోజు కోపం వచ్చి రాజకుమారుని పిలిపించి, ఏమయ్యా నువ్వు ఇలా చేస్తే ఎలాగా, తర్వాత నువ్వు యువరాజు అవ్వాలి కదా అని తీవ్రంగా తిట్టాడు. తిట్టడంతో పాపం రాజు కొడుకు నొచ్చుకున్నాడు. నొచ్చుకొని పోయి తన స్నేహితులైన కోశాధికారి కొడుకు, మంత్రి కొడుకు, సైన్యాధ్యక్షుడి కొడుకుతోటి చెప్పుకున్నాడు. ఇట్లా మా నాన్న నన్ను అరుస్తున్నాడు రోజు, ఇవాళ కూడా అరిచాడు, నన్ను అవమానించాడు అనగానే మంత్రి కొడుకు అన్నాడు, మనకు అవమానం జరిగిన చోట ఉండరాదు అని అన్నాడు. అవునా, అటైతే తక్షణం మనం ముగ్గురం వెళ్ళిపోదామండి అంటే, మేమెందుకు రావాలని సైన్యాధ్యక్షుడు అంటే, మీలో నీకు ఎప్పుడు అవమానం అంటే ఇలా ఆలోచించుకున్నా, మా నాన్న కూడా నన్ను అరిచాడు, తిట్టాడు, అవమానించాడు అంటే మంత్రి కొడుకు కూడా అలా అన్నాడు, మా నాన్న కూడా నన్ను తిట్టాడు. సో మన ముగ్గురికి ఆ అవమానం జరిగింది కాబట్టి మనం ఉండరాదు, మన యొక్క ఆరోపణలు నిరూపించే సమయం వచ్చిందని ముగ్గురు బయలుదేరారు. అప్పుడు ఎక్కడికి పోవాలనే ఆలోచన వచ్చిందనమాట. వచ్చినప్పుడు మంత్రి కొడుకున్నాడు, ఎందుకు మీకు బెంగ, ఈ పక్కనే ఒక పర్వతం ఉంది, ఆ పర్వతం దగ్గరికి వెళదాం అని అన్నాడు. అప్పుడు ఈ యొక్క కోశాధికారి కొడుకు అన్నాడు, ఎందుకు వెళ్ళడం అక్కడ ఆ పర్వతానికి అంటే, మనకి అక్కడికి వెళ్ళాలంటే డబ్బులు కావాలి కదా అంటే, మా నాన్న కూడా ఎప్పుడు కూడా డబ్బుల గురించి మాట్లాడుతునేవాడు, ఎందుకంటే మా నాన్న కోశాధికారి కాబట్టి ఎక్కడికి వెళ్ళాలన్నా ఎలా జీవించాలన్నా డబ్బు అనేది చాలా ప్రధానం, జీవితాన్ని ప్రధాన భాగం అనేది డబ్బుతో ముడిపడి ఉంటుందని మా నాన్న ఎప్పుడూ చెప్తుండేవాడు. అందుకని మనం ఆ పర్వతం దగ్గరికి వెళ్ళిపోదాము, అక్కడ చాలా మనులు ఉంటాయని నేను కూడా అప్పుడప్పుడు వింటూ ఉన్నాను అని ఈ కోశాధికారి చెప్పాడు. సరే, ముగ్గురు కలిసి ఆ యొక్క రోహణ పర్వతం మీదకి వెళ్ళిపోయారు. ఆ పర్వతం మీద వెళ్ళగానే ఇక ఆ పర్వతం యొక్క విశేషం ఏంటంటే అక్కడ కొన్ని ఇంద్రమణులు దొరుకుతూ ఉంటాయి, కానీ అవి అందరికీ దొరకవు. వెతకగా వెతకగా కొంతమంది మాత్రమే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సరే అని ఈ ముగ్గురు ఇక శోధించడం ప్రారంభించారు. ఆ పర్వతం మీదకి వెళ్ళి బాగా పరిశోధించగా పరిశోధించగా అట్లా ఒక వారం రోజులు గడిచేసరికి వాళ్ళకి కొన్ని 3 మణులు లభించాయి. ముగ్గురికి 3 మణులు లభించాయి. అప్పుడు ముగ్గురు మన అదృష్టం అంత బాగుందని వాళ్ళు ముగ్గురు కూడా సంతోషపడ్డారు. అయితే ఈ మనులు తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఎటు వెళ్ళాలనే ఒక ప్రశ్న వచ్చింది. అప్పుడు మంత్రి కొడుకు ఇలాంటి సమస్యల్ని మా నాన్నగారు ఎప్పుడు కూడా చిటికలో దానికి సమాధానం వెతుకుతూ ఉండేవాడు అనమాట. అప్పుడు నేను మా నాన్నలాగా ఆలోచిస్తున్న ఒక నిమిషం అలా మంత్రి కొడుకు ఇలా పట్టుకొని అలా ఆలోచించాడు. తడుక్కునే ఒక ఆలోచన వచ్చింది. ఏమిటంటే, ఈ యొక్క మనుల్ని మనం భోజనంలో తినేసి మనం పక్క రాజ్యానికి వెళ్ళిపోయి అక్కడ ఒక వర్తకుడి దగ్గర ఆముదం తీసుకొని వారిని ఆముదం తాగేసి అప్పుడు ఆ మనులు బయటికి వచ్చిన తర్వాత మనం అమ్ముకుందామనే ఆలోచన చేశాడు ఈ యొక్క మంత్రి కొడుకు. దానికి తెలిపారు మిగిలిన స్నేహితులు. ఇదంతా కూడా ఆ పక్కనే పొదల మాటన తలప ప్రాంత కింద ఒక సుబుద్ధి అనే అతను వింటూ ఉండేవాడు. అతను ఎందుకు వచ్చాడు అంటే అతను కూడా అక్కడికి ఆ మనులు వెతుకుదామనే వచ్చాడు. పాపం అతనికి దొరకక పోగా వీళ్ళు ముగ్గురు యొక్క చేస్తున్న పని దూరం నుంచి బాగా గమనించాడు. గమనించారే, నాకంటే వీళ్ళకి మనులు దొరికాయి, వీళ్ళతో ఎలాగైనా స్నేహం చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ మనుల్ని నేను దొంగిలిస్తే ఎలా ఉంటుంది, తీసుకుంటే ఎలా ఉంటుంది, లాక్కుంటే ఎలా ఉంటుంది అని ఈ విధంగా ఈ సుబుద్ధి అనేవాడు ఆలోచించాడన్నమాట. సరే ఇతనికి సరే అని ఇక ఈ ముగ్గురు కూడా భోజనంలో ఆ యొక్క మనుల్ని తిన్నారు. తినటం అది గమనించాడు ఆ సుబుద్ధి. వీళ్ళ దగ్గర ఎలాగైనా ఆ యొక్క మనులు కాజేయాలి అనే ఆలోచన పడిపోయింది సుబుద్ధికి. వెంటనే సుబుద్ధి ఒక ఆలోచన చేశాడు. వీళ్ళతో నేను స్నేహం చేసి వీళ్ళ దగ్గర నుంచి ఆ మనుల్ని లాగేసుకుంటాను అని అన్నాడు. ఎలా లాగేసుకోవాలబ్బా అని మళ్ళీ ఆలోచించాడు. ఏముంది, వీళ్ళు నిద్రపోతారు, ఎలాగో పొట్టలు సప్ప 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 కోసేసి నేను ఆ యొక్క మనుల్ని తీసుకుంటాను అని అనుకున్నాడు సుబుద్ధి. అలాగే అనుకున్న పథకం ప్రకారం వీళ్ళతోటి చిన్నగా చేరే ప్రయత్నం చేశాడు. అయితే వీళ్ళు ఆ యొక్క పర్వతం దిగి కిందికి వచ్చారు. వెంటనే ఈ యొక్క సుబుద్ధి, నమస్కారం అండి, నా పేరు సుబుద్ధి, మాది పక్కనే ఉన్న రత్నాల రాజ్యం మాది, అక్కడికి వెళ్ళాలంటే నాకు చాలా భయంగా ఉందంటే వెంటనే రాజుగురు, ఎందుకు నీకు భయం అంటే, ఏం లేదండి, ఈ మధ్యలో ఒక అడవి ఉంది, ఆ అడవిలో కొన్ని జంతువులు ఉంటాయి, క్రూరమైన జంతువులు ఉంటాయి, వాటిని చూస్తే నాకు చాలా భయం వేస్తుందంటే, ఓ పిచ్చివాడా, నేను రాజు కొడుకుని, నాకు అలా నీకు ఆ భయమే అక్కర్లేదు, ఇదిగో నా దగ్గర ధనస్సు ఉంది, వెంటనే వాటిని బాణంతో సంధిస్తానన్నాడు. సరే అని అందుకోసమేనండి నేను మీ దగ్గరికి వచ్చానని వాళ్ళతోటి చేరిపోయాడు. ఇక నలుగురు కలిసి ప్రయాణిస్తున్నారు. ఈలోపు ఒక అరణ్య మధ్యంలో ఒక దొంగల పల్లె వచ్చింది. దొంగల పల్లె అంటే అక్కడ ఒక దొంగల నాయకుడు చాలా బలిష్టమైన వాడు. అతని దగ్గర ఎలాంటి పక్షులు ఉండేవారనుకునేవారు, అతని దగ్గర పక్షులు విచిత్రమైనవి. ఎవరైనా ఆ మార్గ మధ్యలో వస్తే వాళ్ళ దగ్గర ఏ ఏ వస్తువులు ఉన్నవి, వాళ్ళ దగ్గర ఎలాంటి ధనం ఉన్నది కూడా ఆ పక్షులు ఆ దొంగ నాయకుడు చెప్తూ ఉండేవి అనమాట. అలాంటి విచిత్రమైన పక్షులు సంపాదించాడు ఆ యొక్క దొంగ నాయకుడు. వీళ్ళు సరే అని వీళ్ళు నలుగురు వస్తున్నారు కదా, ఈలోపు అక్కడ పక్షి క్యావ్ క్యావ్ అని అరిచింది. వెంటనే దొంగ నాయకుడు ఏమిటి అరుగో అప్పుడు సమాధానం చెప్పింది. అరుగో నలుగురు వస్తున్నారు, వాళ్ళ దగ్గర మనులు ఉన్నాయి, నువ్వు తీసుకొని ఆ పక్షి ఆ దొంగ నాయకుడు చెప్పింది. మనులున్నాయా? వెంటనే భటులను పిలిపించాడు. భటులను పిలిపించి ఆ యొక్క దొంగ నాయకుడు ఆ నలుగురిని తీసుకురండి అని చెప్పాడు. వెంటనే ఈ భటులు వెళ్ళి ఆ సేవకులు వెళ్ళి తీసుకొచ్చారనమాట. తీసుకురాగానే వీళ్ళు ఇలా కట్టుకొని ఉన్నారు. కట్టుకుంటే వాళ్ళ దగ్గరే ఉంది మామూలు పంపించాను ఒక ధనస్సుతో రాజు కొడుకు ఉన్నాడు. ఉండగానే మీ దగ్గర మనులు ఉన్నాయి తీయండి అని అన్నాడు. ఏమండి మేము దారి ప్రయాణికులు, మా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి, అవి మా దగ్గర లేవు అని చెప్పాడు. లేదు, నా పక్షి చెప్తుంది, నా పక్షి జోస్యం ఎప్పుడు తప్పు కాదు, అది నిజమే చెప్తుంది, తీయండి మనులు అని అన్నాడు దొంగ నాయకుడు గద్దించి. అనగానే లేవండి కావాలంటే మమ్మల్ని సోదా చేసుకోండి అని ఆ ముగ్గురు ఆ నలుగురు కూడా చెప్పారు. చెప్పగానే సరే అని ఆ భట్లు వచ్చి ఇలా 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 సోదా చేస్తే ఏమీ లేవు. వాళ్ళ దగ్గర ఒక పై పంచె కూడా ఉంది అనమాట. వెంటనే ఈ దొంగ నాయకుడికి ఒక నిబంధన ఉంది. ఏంటి అది అంటే, ఎవరైనా తన వద్దకు వస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి దోచుకోవాల్సిందే, ఆఖరికి పై పంచె అయినా సరే. వీళ్ళ దగ్గర ఏం లేదు, ఆ ధనస్సు ఉంది, అదేం చేసుకుంటాడు ఇతను, ఏం చేసుకోలేడు కదా. కాకపోతే ఒక పై పంచ ఒక ఉంది అనమాట. అది రాజుగారి కొడుకు దగ్గరే ఉంది. వెంటనే నీ పై పంచ నాకు ఇచ్చాయని మీరు పోదామనుకుంటే మళ్ళీ వెంటనే ఈ పక్షి క్యావ్ క్యావ్ అని గట్టిగా అరిచి చెప్పింది. ఓరి మూర్ఖుడా, వాళ్ళ దగ్గర మనులు ఉన్నాయి తీసుకో అని పక్షి అనగానే ఒక్కసారికి జలదరించింది ఈ యొక్క దొంగల నాయకుడికి. వెంటనే ఏంటి పక్షి ఎప్పుడు నన్ను మూర్ఖుడా అని అందు, ఇవాళ అన్నదే అంటే వీళ్ళ దగ్గర ఖచ్చితంగా మనులు ఉండి తీరుతాయి. కాబట్టి ఓ ప్రయాణికులారా మీరు ఇక్కడే ఉండండి, రేపు ఉదయాన్నే మీ పొట్టలు కోసి మీ మనులు ఉన్నాయో లేవో నేను శోధించి అప్పుడు మిమ్మల్ని పంపించేస్తాను అంటే వీడు పక్కన ఉండి అంటాడు, ఒరే మా పొట్టలు కోసిన తర్వాత మేము చచ్చిపోతాం కదరా, మళ్ళీ ఎక్కడ పంపిస్తావురా నువ్వు మమ్మల్ని అని ఈ యొక్క అన్నారు. సరే అని ఇక తెల్లారింది. వీడికి ఒక్కరు భయం పుట్టింది. అరే తెల్లారితే మన మనులు మన పొట్టలో మనులు వీడు తీసేసుకుంటాడు, మన పొట్టలు కోసేస్తాడు, చనిపోతాం అని ఒకరొకరు అనుకుంటూ ఉన్నారు. ఈలోపు ఈ సుబుద్ధికి ఒక ఆలోచన వచ్చింది. ఏమిటి? అరే మన పెద్దలు ఏం చెప్పారు మనకి, ఎప్పుడైనా ఆపద కాలంలో మనం ప్రాణాపాయం కలిగిందనుకో అప్పుడు మనకి పుణ్యం వచ్చే పని చేయాలి అని అన్నారు కదా. ఇప్పుడు నా పొట్టలో ఎలాగో మనులు లేవు, పాపం వీళ్ళు ముగ్గురు ఎలాగో నలుగురు చంపేస్తారు దొంగ నాయకుడు, కానీ నా తెలివితేటల వలన వీళ్ళ ముగ్గురిని కాపాడతాను అని అనుకొని ఆ యొక్క సుబుద్ధి ఏం చేశాడంటే వెళ్ళి ఆ ముగ్గురిని దగ్గర రమ్మని చెప్పి, ఏమి లేదు మీ పొట్టలో మనులు ఉన్న విషయం నాకు తెలుసు, కానీ నా పొట్టలో మనీ లేవు, నేనేం చేస్తానంటే దొంగ నాయకుడి దగ్గరికి వెళ్ళి ముందు నా పొట్ట కోయమని చెప్తాను. వాడు నా పొట్ట కోస్తాడు, మను ఉండదు. అప్పుడు చిలక ఆ యొక్క పక్షి చెప్పిన జోస్యం తప్పని భావించి మీ ముగ్గురిని వదిలేస్తాడు అని చెప్పగానే, ఈ ఆలోచన చాలా బాగుందని అన్నాడు మంత్రి కొడుకు. సరే అని ఉదయాన్నే అందరూ వెళ్ళి ఇలా నిల్చున్నారు. నిల్చోగానే అప్పుడు సుబుద్ధి అన్నాడు, ఓ దొంగ నాయకుడా, నా మాట విన్నవించు, విను, ఎందుకంటే వీళ్ళు నా సోదర సమానులు, ఈ ముగ్గురు కూడా నా సోదర సమానులు. అలాంటి సోదర సమానులైనటువంటి ప్రాణాలు నా కళ్ళ ముందు పోవడం నేను భరించను, ముందుగా నా పొట్ట కోయి అని వెంటనే అనగానే, సరే నువ్వు చెప్పింది నిజమే అని వెంటనే ఆ యొక్క దొంగ నాయకుడు పొట్టకోయంగానే వాడి పొట్టలో మనీ లేవు. అనగానే, ఛీ, ఈ యొక్క పక్షి జోస్యం విని నేను నిన్ను ప్రాణాన్ని బలికొన్నాను, నాకు పాపం చుట్టుకుంటుంది అని అనుకొని మనసులో చింతించాడు ఆ యొక్క దొంగ. మీ ముగ్గురు వెళ్ళిపోండి అనగానే ఆ ముగ్గురు వెళ్ళిపోతున్నారు. అప్పుడు అనుకున్నారు, అరే నిజానికి మంత్రి కొడుకు అన్నాడు, నిజానికి ఇతను మన దగ్గర మనువు కాజేయని వచ్చాడు, కానీ వాడు తెలివికలవాడు అవటం వలన మనకి మేలు జరిగింది అని ఆ మంత్రి కొడుకు అన్నాడనమాట. ఈ కథలో ఏమిటంటే మన శత్రువు గిన తెలివి కలవాడైతే మనకి మేలు జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీ శత్రువులు తెలివి కలవాళ్ళలాగా ఉండేలా చూసుకోండి.